Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్స్లో భాగంగా ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎడిటోరియల్ ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేయడంతో పాటు అప్పుడప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. When can president's rule be imposed? ఇది ప్యాసివైజ్లో ఉంది. When can president's rule be imposed? President's rule అంటే రాష్ట్రపతి పాలన అంటారు. ఇది సోషల్ సైన్స్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు కొంచెం అర్థమవుతుంది. ప్రెసిడెంట్స్ రూల్ అంటే రాష్ట్రపతి పాలన. ప్రెసిడెంట్స్ టీ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి రాష్ట్రపతి యొక్క పాలన. When can be imposed, ఇది ప్యాసివైజ్లో ఉంది. అంటే రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధింపబడవచ్చు అని చెప్పాలి. ఇక్కడ ఎవరు రాష్ట్రపతి పాలన విధిస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ మనం వెన్ అనేది ఉపయోగించకుండా can president's rule be imposed అని చెప్తే ఇది ఎస్ఆర్ నో క్వశ్చన్ అంటారు, గుర్తుపెట్టుకోవాలి. Can president's rule be imposed అన్నప్పుడు మనం ఎస్ కానీ నో కానీ చెప్పొచ్చు. కానీ ఇక్కడ when can president's rule be imposed అన్నప్పుడు మనం దీన్ని చాలా డీటెయిల్గా అర్థం చేసుకోవాలి. When can be imposed, ఇది కూడా ఒక స్ట్రక్చర్. When అనేది question mark. When can president's rule be imposed అంటే రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధింపబడవచ్చు. ఇంపోజ్ అంటే విధించడం, ఇంపోజ్డ్ అనేది ఇక్కడ V3. ప్యాసివైజ్లో ఎప్పుడు కూడా తప్పకుండా V3 అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. చూడాలి, what are the conditions అంటే షరతులు ఏమిటి. కండిషన్స్ అంటే షరతులు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడుతుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతూ ఉంటారో అది సబ్జెక్ట్ పరంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే what happened in the case of Manipur and what led to the crisis. What happened అంటే ఏం జరిగింది, in the case of Manipur అంటే మణిపూర్ విషయంలో, ఇన్ the case of అంటే ఆ విషయంలో, ఏ విషయంలో, మణిపూర్ విషయంలో ఏం జరిగింది.
అండ్ మరియు what led to the crisis అంటే సంక్షోభానికి దారితీసింది ఏమిటి? What led to the crisis అంటే ఏది సంక్షోభానికి దారితీసింది? లెడ్ టు అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. లీడ్ టు అంటే దారి తీయడం, లెడ్ టు అంటే దారి తీసింది. టు the crisis అంటే సంక్షోభానికి, క్రైసిస్ అంటే సంక్షోభం. Why has the assembly been kept in suspended animation and what are the implications? Why has the assembly been kept in suspended animation? చూడాలి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Why has the assembly been, has plus been plus V3 in suspended animation అంటే సభను ఎందుకు నిలిపి ఉంచారు? కెప్ట్ అంటే ఉంచడం, సస్పెండెడ్ యానిమేషన్ అంటే తాత్కాలికంగా నిలిపి ఉంచారు. ఈ శాసనసభను ఎందుకు తాత్కాలికంగా నిలిపి ఉంచారు? ఎవరు ఉంచారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. సస్పెండెడ్ యానిమేషన్ అంటే తాత్కాలికంగా నిలిపి ఉంచారు. అండ్ మరియు what are the implications, అలాగే దానివల్ల కలిగే పరిణామాలు ఏంటి? ఇంప్లికేషన్స్ అంటే పరిణామాలు, ఏమి పరిణామాలు ఉంటాయి? What does the constitution say? రాజ్యాంగం ఏం చెప్తుంది? చూడాలి, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, క్వశ్చన్ మార్క్లో ఉంది. What does the constitution say అంటే రాజ్యాంగం ఏం చెబుతుంది. What did the constitution say అంటే రాజ్యాంగం ఏమి చెప్పింది. ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి రాజ్యాంగం ఏం చెబుతుంది. అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటే what did the constitution say అంటే రాజ్యాంగం ఏమి చెప్పింది. What have the courts ruled? కోర్టులు ఏమి తీర్పు ఇచ్చాయి? ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, have plus V3. చూడాలి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో మీకు క్వశ్చన్ ఫామ్ యొక్క స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. కోర్ట్స్ రూల్డ్ ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం. రూల్ అంటే పరిపాలించడం అని చెప్పొచ్చు. ఇలాంటి సందర్భాల్లో తీర్పునివ్వడం అని అర్థం చేసుకోవాలి. What have the courts ruled అంటే కోర్టులు ఏం తీర్పునిచ్చాయి. What did the Bommai judgement signal? Bommai తీర్పు దేనికి సంకేతం? What did the Bommai judgement, Bommai judgement అంటే బొమ్మాయి తీర్పు, సిగ్నల్ సంకేతం. బొమ్మాయి తీర్పు దేనికి సంకేతం? చూడాలి, ఇక్కడ మొదటి హెడ్డింగ్ ఏంటంటే when can president's rule be imposed? రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధించవచ్చు? What are the conditions అంటే షరతులు ఏంటి? What happened in the case of Manipur అంటే మణిపూర్ విషయంలో ఏం జరిగింది? అండ్ మరియు what led to the crisis అంటే ఏది సంక్షోభానికి దారితీసింది? Why has the assembly been kept in suspended animation అంటే శాసనసభను ఎందుకు తాత్కాలికంగా నిలిపి ఉంచారు? అండ్ మరియు what are the implications అంటే దాని యొక్క పరిణామాలు ఏంటి? What does the constitution say రాజ్యాంగం ఏం చెబుతుంది? What have the courts ruled అంటే కోర్టులు ఏం తీర్పునిచ్చాయి? What did the Bommai judgement signal అంటే బొమ్మాయి తీర్పు దేనికి సంకేతం? చూడాలి. ఇలా ఇవన్నీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే మీకు ఇంగ్లీష్ అర్థమవుతుంది. అలాగే ఈ రాష్ట్రపతి పాలన గురించి మీకు ఒక అవగాహన వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. నేను చాలా ఎడిటోరియల్ వీడియోస్ అయితే చేయడానికి సిద్ధమయ్యాను. ఎడిటోరియల్ వీడియోలు చేస్తూనే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాను. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. చూడాలి, వివరాల్లోకి వెళ్తే the story so far అంటే ఇంతవరకు జరిగిన కథ. The story అంటే కథ, సోఫార్ ఇంతవరకు లేదా ఇప్పటి వరకు జరిగిన కథ. 4 days after Manipur Chief Minister N Biren Singh resign, the state was put under President's rule on February 13. చూడాలి, 4 days after Manipur Chief Minister N Biren Singh resigned అంటే మణిపూర్ ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ రాజీనామా చేసిన 4 రోజుల తరువాత, 4 డేస్ ఆఫ్టర్ అంటే 4 రోజుల తర్వాత, మణిపూర్ చీఫ్ మినిస్టర్ మణిపూర్ ముఖ్యమంత్రి N Biren Singh resigned అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మణిపూర్ ముఖ్యమంత్రి రాజీనామా చేసిన 4 రోజుల తర్వాత the state was put under President's rule. చూడాలి, చాలా important. The state was put, ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే రాష్ట్రాన్ని ఉంచారు. ఎవరు ఉంచారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. పుట్ అనేది V3, put V1, put V2, put V3, putting V4, puts V5, to put V6. Under President's rule అంటే రాష్ట్రపతి పాలనలో ఉంచారు. ప్రెసిడెంట్స్ రూల్ అంటే రాష్ట్రపతి యొక్క పాలనలో ఉంచారు. ఆన్ ఫిబ్రవరి 13, ఫిబ్రవరి 13వ తేదీన రాష్ట్రాన్ని రాష్ట్రపతి పాలనలో ఉంచారు. ఎప్పుడు? మణిపూర్ ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ రాజీనామా చేసిన 4 రోజుల తర్వాత రాష్ట్రాన్ని రాష్ట్రపతి పాలనలో ఉంచారు. Though the ruling BJP still holds a majority in Manipur Assembly, the party was unable to find a consensus chief minister candidate. చూడాలి, దో అయినప్పటికీ, the ruling BJP అంటే అధికార BJP, still holds a majority in the Manipur Assembly. Still అంటే ఇప్పటికీ, holds a majority in the Manipur Assembly అంటే మణిపూర్ శాసనసభలో అధికార బీజేపీ ఇప్పటికీ మెజారిటీని కలిగి ఉన్నప్పటికీ, హోల్డ్స్ మెజారిటీ అంటే మెజారిటీ ఉన్నప్పటికీ, in the Manipur Assembly Manipur శాసనసభలో, the party was unable to find a consensus. Party was unable to find అంటే పార్టీ కనుగొనలేకపోయింది. ఫైండ్ అంటే కనుగొనడం, కనుగొనలేకపోయింది. ఏ కాన్సెన్సస్ అంటే ఒక ఏకాభిప్రాయం. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఒక ఏకాభిప్రాయానికి రాలేకపోయింది లేదా కనుగొనలేకపోయింది. చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ అంటే ముఖ్యమంత్రి అభ్యర్థిని కనుగొనలేకపోయింది. ముఖ్యమంత్రి అభ్యర్థిపై ఒక ఏకాభిప్రాయానికి రాలేకపోయింది. ఏది? BJP party. Manipur శాసనసభలో అధికార బీజేపీ ఇప్పటికీ మెజారిటీ కలిగి ఉన్నప్పటికీ ఒక అభిప్రాయానికి రాలేకపోయింది. The state has also been racked by ethnic violence since May 2023 and Mr. Singh faced criticism for his handling of the conflict from many sides, including from within his own party. The state has also been racked. చూడాలి, చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. స్టేట్ హ్యాస్ ఆల్సో రాష్ట్రం కూడా, బీన్ ర్యాక్డ్ అంటే అతలాకుతలమైంది లేదా ధ్వంసమైంది అని చెప్పొచ్చు. బై ఎథ్నిక్ వైలెన్స్ జాతి హింసతో, రాష్ట్రం జాతి హింసతో అతలాకుతలమైంది. ర్యాక్ అంటే అతలాకుతలం అవ్వడం, ఇది ప్యాసివైజ్లో ఉంది. ర్యాక్ట్ అనేది V3. By చేత, ఎథ్నిక్ వైలెన్స్ అంటే జాతి హింస చేత, సిన్స్ మే 2023 2023 మే నుండి రాష్ట్రం అతలాకుతలమైంది. ఏ రాష్ట్రం? మణిపూర్ రాష్ట్రం. అండ్ మరియు మిస్టర్ సింగ్ ఫేస్డ్ అంటే మిస్టర్ సింగ్ ఎదుర్కొన్నారు. ఫేస్డ్ అనేది V2 simple past టెన్స్లో ఉంది. క్రిటిసిజం విమర్శను ఎదుర్కొన్నారు. For his handling of the conflict from many sides అనేక వైపుల నుండి సంఘర్షణను నిర్వహించినందుకు విమర్శలను ఎదుర్కొన్నారు. ఫర్ హ్యాండ్లింగ్ అంటే నిర్వహించడం, his handling అతను నిర్వహించినందుకు, ఆఫ్ the conflict, సంఘర్షణలు నిర్వహించినందుకు, ఫ్రమ్ మెనీ సైడ్ అనేక వైపుల నుండి, ఇంక్లూడింగ్ సహా, from within his own party అంటే తన సొంత పార్టీతో సహా అనేక వైపుల నుండి సంఘర్షణలు నిర్వహించినందుకు విమర్శలను ఎదుర్కొన్నారు. ఎవరు? ఎన్ బీరేన్ సింగ్. ఎవరైతే మణిపూర్ ముఖ్యమంత్రిగా రాజీనామా చేశారో అతను అనేక విమర్శలను ఎదుర్కొన్నారు. This is the 11th time that president's rule has been imposed in Manipur, the highest in any state. This is the 11th time, ఇది 11వసారి. ఏంటి? దట్ అది, president's rule has been imposed, రాష్ట్రపతి పాలన విధించడం ఇది 11వసారి. President's rule has been imposed అనేది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. హ్యాస్ బీన్ ఇంపోజ్డ్ ఎవరు విధించారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివ్ వైజ్లో ఉంది. Present perfect tense. In Manipur, మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించడం ఇది 11వసారి. The highest in any state, ఏ రాష్ట్రంలో లేని విధంగా, the highest అత్యధికంగా, ఇన్ ఎనీ స్టేట్ ఏ రాష్ట్రంలో లేని విధంగా అత్యధికంగా మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించడం ఇది 11వసారి. ఇది ఇంతవరకు జరిగిన కథ. ఒక క్వశ్చన్ చూద్దాం ఇక్కడ. What is president's rule అంటే రాష్ట్రపతి పాలన అంటే ఏమిటి? ప్రెసిడెంట్స్ రూల్ అంటే రాష్ట్రపతి యొక్క పాలన అంటే ఏమిటి చూడాలి. President's rule is a provision under article 356 to be imposed in case of the failure of the constitutional machinery in a state. President's rule రాష్ట్రపతి పాలన ఇది ఏ ప్రొవిజన్ అంటే ఇది ఒక నిబంధన. ఏ ప్రొవిజన్ అనేది ఒక నిబంధన. అండర్ ఆర్టికల్ 356 356 ప్రకారం, ఆర్టికల్ 356 ప్రకారం ఇది ఒక నిబంధన. టు బి ఇంపోజ్డ్ విధించబడే, ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా విషయంలో, the failure of the constitutional machinery అంటే రాజ్యాంగ యంత్రాంగం విఫలమైతే, ఇన్ ఏ స్టేట్ ఒక రాష్ట్రంలో రాజ్యాంగ యంత్రాంగం విఫలమైతే రాష్ట్రపతి పాలన అనేది విధించబడే నిబంధన. ప్రతి ఒక్క పదం గుర్తుపెట్టుకోవాలి. టు బి ఇంపోజ్డ్ అంటే విధించబడే, ఇది ప్యాసివైజ్లో ఉంది. అలాగే in such situations based on a report by the state's governor or other inputs, the president can issue a proclamation taking over the functions of the state's government and governor effectively, transferring them to the union government and transferring the powers of the state assembly to parliament. చూడాలి, ఇన్ సచ్ సిచ్యువేషన్స్ అంటే అటువంటి పరిస్థితులలో, based on a report by the state's governor or other inputs, రాష్ట్ర గవర్నర్ నివేదిక లేదా ఇతర ఇన్పుట్ల ఆధారంగా, బేస్డ్ ఆన్ ఏ రిపోర్ట్ అంటే నివేదిక ఆధారంగా ఆర్ లేదా అదర్ ఇన్పుట్స్ ఇతర ఇన్పుట్ల ఆధారంగా. The president can issue అంటే రాష్ట్రపతి జారీ చేయవచ్చు, a proclamation taking over the functions of the states government అంటే రాష్ట్ర ప్రభుత్వ విధులను చేపట్టి, a proclamation of taking over the functions of the states government. States government అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క, టేకింగ్ ఓవర్ the functions అంటే రాష్ట్ర ప్రభుత్వ విధులను చేపట్టి, అండ్ మరియు governor effectively transferring them to the union government, governor వాటిని సమర్థవంతంగా కేంద్ర ప్రభుత్వానికి బదిలీ చేస్తూ, ఎఫెక్టివ్లీ అంటే సమర్థవంతంగా, ట్రాన్స్ఫరింగ్ బదిలీ చేస్తూ, దెమ్ వాటిని, టు the union government కేంద్ర ప్రభుత్వానికి గవర్నర్ వాటిని సమర్థవంతంగా బదిలీ చేస్తూ, అండ్ మరియు transferring the powers of the state assembly to parliament, రాష్ట్ర శాసనసభ అధికారాలను పార్లమెంటుకు బదిలీ చేస్తూ ప్రకటన జారీ చేయవచ్చు. ఇంతకుముందు చెప్పుకున్నాం, the presidents can issue a proclamation అంటే రాష్ట్రపతి ప్రకటనను జారీ చేయవచ్చు. ఏ ప్రొక్లమేషన్ అంటే ప్రకటన, టేకింగ్ ఓవర్ అంటే చేపట్టి, the functions అంటే విధులను చేపట్టి, స్టేట్స్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధులను చేపట్టి గవర్నర్ వాటిని సమర్థవంతంగా కేంద్ర ప్రభుత్వానికి బదిలీ చేస్తూ రాష్ట్ర అసెంబ్లీ అధికారాలను పార్లమెంటుకు బదిలీ చేస్తూ ప్రకటన జారీ చేయవచ్చు. The presidents cannot however assume any of the powers vested in a high court. The president cannot however assume, అయితే, హవెవర్ అంటే అయితే, ఇది ముందుగా చదవాలి. The president cannot assume అయితే రాష్ట్రపతి పొందలేరు, ఎనీ ఆఫ్ the powers ఏ అధికారాలను, vested in a high court హైకోర్టులో ఉన్నటువంటి ఏ అధికారాలను రాష్ట్రపతి పొందలేరు. The president's proclamation must be laid before parliament. The president's అంటే రాష్ట్రపతి యొక్క, ప్రొక్లమేషన్ అంటే ప్రకటన, మస్ట్ బి లెయిడ్ అంటే ఉంచాలి, బిఫోర్ పార్లమెంట్ పార్లమెంట్ ముందు ఉంచాలి. లే అంటే ఉంచడం, లెయిడ్ అనేది V3లో ఉంది, ఇది ప్యాసివైజ్లో ఉంది. రాష్ట్రపతి యొక్క ప్రకటనను పార్లమెంటు ముందు ఉంచాలి. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను చాలా డీటెయిల్గా ఎడిటోరియల్ ఆర్టికల్స్ను చదువుతూ అర్థం చేసుకుంటూ ఉంటే మీకు మంచి వొకాబులరీ వస్తుంది, అలాగే సెంటెన్స్ ఫార్మేషన్ కూడా అర్థమవుతుంది, అలాగే న్యూస్ పేపర్ ఎలా చదవాలో కూడా అర్థమవుతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.